అందరికీ నమస్కారం అండి. ఎవరైనా కొత్తగా పొట్టేళ్ళు, మేకలు, అలాగే గొర్రెలు ఏదైనా కూడా ఈ జీవాల పెంపకము చేసేవాళ్ళు తప్పకుండా ఇలాంటి కాటా తెచ్చుకోండి. ఎందుకంటే మనము ఇప్పుడు పశువుల మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ వచ్చేసి లైవ్ వెయిట్ అంటే కేజీల ప్రకారం కూడా అమ్ముతుంటారు. దానికోసము మీరు ఒకసారి చూసి అక్కడ తెచ్చుకుంటారు కదా, మళ్ళా ఇక్కడికి తెచ్చుకొని చూసుకోండి ఒకసారి, అక్కడికి ఇక్కడికి తేడా కూడా గమనించండి. అలాగే ఇక్కడ వచ్చేసి మనము ఇప్పుడు దానా వేసి మనము ఈ జీవాలను పెంపకం చేస్తున్నాం కదా, ఒక నెలకి ఎన్ని కేజీలు బాడీ వెయిట్ వస్తుందో, పెరుగుదల ఎంత వస్తుందో ఒకసారి కూడా గమనించండి. ఇందులో లాభం ఉందా నష్టం ఉందా అనేది కూడా గమనించండి. దానా ఎంతవరకు వేస్తున్నాము, అలాగే ఈ పశుగ్రాసాలు కూడా ఎంతవరకు వేస్తున్నాము, ఎంత బాడీ వెయిట్ వస్తుంది, 3 కేజీలు వస్తుందా, 5 కేజీలు వస్తుందా, 6 కేజీలు వస్తుందా అనేది ఒక నెలలో ఒకసారి, ఒక నెల తర్వాత గమనించండి, మీరు ఉపయోగపడుతుంది. అలాగే మీరు ఇంకా అమ్మేటప్పుడు ఎవరైనా కస్టమర్స్ వచ్చినప్పుడు అమ్మేటప్పుడు కొందరైతే బాడీ వెయిట్ లైవ్ వెయిట్ ప్రకారంగా ఇవ్వండి అని చెప్తారు. అలాంటి సమయంలో మీరు కాటా ఉండాలి మీకు మీ దగ్గర తప్పకుండా. ఎందుకంటే మళ్ళీ జీవాలు తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడ తీసుకోవడము ఇవన్నీ కాకుండా చూసుకొని తెచ్చుకోండి. ఇప్పుడు చూడండి, పొట్టలను ఇలా ఎత్తుకొనేసి ఇలా పట్టుకొని మనము ఇలా ఇప్పుడు చూడండి, ఇప్పుడు తీసేస్తాము. ఇప్పుడు నా వెయిట్ ఉండేది ఆ వెయిట్ ఉండేది తీసేసి ఒక అంచనాగా మనకు బాగా అర్థమవుతుంది ఎన్ని కేజీలు ఉందో, ఫిక్స్డ్ రేట్ లాగా ఉంటుంది. ఇప్పుడు 400 రూపాయలు జరుగుతుంది అనుకోండి, 400 రూపాయలు ఒక 30 కేజీలు వచ్చిందనుకోండి, ఆ 30 కేజీలకు 12,000 రూపాయలు అనేది బాగా మనకు అతనికి కాకుండా మనకు కాకుండా ఎవరికి నష్టం కాకుండా ఇద్దరికి కరెక్ట్గా ఫిక్స్డ్ రేట్ లాగా ఉంటుంది. ఇంకా ఒక 10 రూపాయలు తగ్గించుకొని ఇచ్చేవాళ్ళు ఆ రకం కూడా ఒక 5, 5, 6 అలా ఒక 5 జతలైనా తీసుకుని పోయేటైతే ఒక 10 రూపాయలు కూడా తగ్గించుకుంటే వాళ్ళు ఉండారు, తగ్గిస్తారు కూడా. తగ్గించుకొని కూడా మనము పట్టుకొని ఇవ్వచ్చు ఈ మాదిరిగా. లేదు కొందరు వచ్చేసి వాటవాటంగా ఇవ్వండి అనేది ప్రకారం ఉంటారు. అప్పుడైతే ఒకసారి మీకు కూడా తెలియదు, వాళ్ళకు కూడా తెలియదు, మీరు కూడా లాస్ అవ్వచ్చు, వాళ్ళు కూడా లాస్ అవ్వచ్చు, ఎవరో కూడా లాస్ అవుతారు, ఎవరో కూడా లాభపడతారు. అలాంటి విషయంలో అయితే ఒకవేళ మీరు తప్పకుండా తెచ్చిపెట్టుకోండి. ప్రతి నెల కూడా ఒకసారి ముందులో గమనించండి.
లాభము నష్టము బాగా అర్థమైనట్టు తెలిసిపోతుంది. దీంట్లో తెచ్చుకొనేసి అసలే బాడీ గ్రోత్ రాకుండా చేసుకోవడము ఇలాంటివన్నీ చేసుకొని నష్టాలు అవ్వకుండా ఉండడానికి కోసము ఉపయోగపడుతుంది, అమ్మడం కోసము. అలాగే తీసుకుని వచ్చినప్పుడు లైవ్ వెయిట్ కూడా అంటే మనము ఇప్పుడు 3 నెలల వయసు పిల్లలు తీసుకొచ్చాము, ఒక 3 నెలల తర్వాత తర్వాత ఎంత బాడీ వెయిట్ వచ్చిందో అది కూడా మాకు బాగా అర్థమవుతుంది. ఓకేనా? తప్పకుండా మీరు ఇందులో వచ్చేసి చాలా రకాలు ఉన్నాయి, అలాగే పెద్దవి కూడా ఉన్నాయి, ఇలాంటిది ఉంది, ఇంకా చిన్నవి కూడా ఉన్నాయి. ఒక తప్పకుండా మీరు 100 kgs body weight వచ్చే రకం ఉండేది చూసుకోండి. 100 kgs 100, 120, 150 కూడా ఉంటాయి. అవి తప్పకుండా 100 కేజీల పైన ఉండేటివి తెచ్చుకోండి. ఇప్పుడు 55 కేజీలు అనుకోండి, ఒక 40 కేజీలు పొట్టెలు ఉందనుకోండి, 55, 40, 95, ఇంకా దాచి అయితే ఒక 120 కేజీలకు చూసుకొని తెచ్చుకోండి. ఈ మాదిరిగా ఇప్పుడు జీవాలు బయటికి వెళ్ళాయి చూడండి. ఈ మాదిరిగా తప్పకుండా మనము ఈ కాటా అనేది తెచ్చి పెట్టుకోవాలి. తప్పకుండా ఎవరు కూడా మర్చిపోకుండా కాటా తెచ్చి పెట్టుకోండి, మీకు చాలా ఉపయోగపడుతుంది.
చూడండి ఫ్రెండ్స్.
ఓకే అండి, తప్పకుండా ఈ జీవాల పెంపకము చేసేవాళ్ళు చూడండి, గమనించండి. తప్పుడు సమాచారాలు కూడా ఇస్తున్నారు, అవి బాగా గమనించాలి మీరు. ఎందుకంటే చూసి అందులో లాభాలు ఎక్కువ వచ్చేస్తున్నాయి అనేసి ఒక ఆశ పడిపోతారు. తర్వాత ఇక్కడికి వచ్చి దానికి మేపిన తర్వాత దాన్ని అంతా మీకే తెలుస్తుంది లాభమో నష్టమో ఇవన్నీ. ఎవరు బాగా చెప్తున్నారో ఎవరు బాగా చెప్పడం లేదో అవి కూడా ఒకసారి మీరు ఆలోచన చేసి చేసుకోండి. ఇంకొక విషయం లాస్ట్గా ఒక విషయం చెప్తున్నాను. లాభాలను చూసి ఈ జీవాల పెంపకము మొదలు పెట్టేస్తే నష్టం అవుతారు. అదే నష్టాలను గుర్తించి మీరు ఈ జీవాల పెంపకం చేస్తే లాభం పడతారు, లాభాల్లోకి తప్పకుండా రాబడతారు. ఒకసారి ఈ జీవాల పెంపకం గురించి మీరు చూస్తుంటారు వీడియోస్, ఇవి చూసి అలా కావు, లాభాలు అనేది కాదు ముందు మీరు చూడాల్సింది నష్టాలు, అందులో నష్టాల గురించి చూడండి. అలాగే ఎలా పెంపకం చేస్తున్నారు అవన్నీ కూడా చూస్తూ ఉండండి, మీకే తెలిసిపోతుంది. కేవలము లాభాలను అనుకుంటే ఏమి రాదు పెద్దగా. ఇందులో చాలా అంటే చాలా కష్టపడాల్సి కూడా ఉంటుంది. కేవలము లాభం అంటే రాదు. ఏదో తెచ్చుకొని తీసుకుని వచ్చేసి గడ్డి వేయడము, దానా తినిపించడము అలా కాదు ఇది. తర్వాత మీకే తెలుస్తుంది. ఇందులో వచ్చాక మొదలు పెట్టాక మీకు ఈ పెంపకం చేస్తుంటే మీకే తెలుస్తుంది. ఓకేనా? బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Okay, bye.